తొలివారం తెలంగాణ పరిచయం పదిహేడు నుంచి అసలైన పోటీలు, క్రీడా నైపుణ్యాలు, అందం, ప్రతిభ, వ్యక్తిత్వం, సామాజిక నిబంధనల పరీక్ష. ఇది మిస్ వరల్డ్ పోటీ పోటీల తీరు తన్నే గచ. మూడు తొలివారం తెలంగాణ పరిచయం కస. జో భాగ్యనగరానికి చేరుకున్న అందాల భామలు గ్రామీణ పర్యటనకి విస్తృత ప్రచారం కల్పించేందుకు మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు అవకాశంగా మలుచుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో తెలంగాణ గ్రామీణ సాంస్కృతిక చారిత్రాత్మక పర్యాటక వైభవాన్ని చాటి చెప్పడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. ప్రపంచంలోనే నూట యాభై మంది నూట యాభైకి పైగా దేశాల్లో ప్రత్యేక ప్రసారం అయ్యే మిస్ వరల్డ్ పోటీలు ఈవెంట్లలో రాష్ట్రంలో గ్రామీణ పర్యటనకి హైలైట్ చేయనున్నారు. మిస్ వరల్డ్ అసలు పోటీలు ఈ నెల పదిహేడు నుంచి మొదలు కానున్నాయి. దాదాపు నూట పది దేశాల నుంచి వస్తున్న అందగత్తెలను తొలి వారమంతా తెలంగాణ రెండు బృందాలు విడిపోయి పర్యటించనున్నారు. మన చారిత్రాత్మక కట్టడాలు, సంస్కృతి వీరికి పరిచయం చేస్తారు. ఆ తర్వాతే అసలు సిసలు పోటీలు మొదలవుతుంది. అందాల పోటీలు వేడుకలో వేడుకల ప్రారంభానికి ఇంకా రెండు రోజులు సమయమే ఉండటంతో వివిధ దేశాల నుంచి మిస్ వరల్డ్ పోటీదారులు హైదరాబాద్ చేరుకున్నారు. మంగళవారం వరకు ఇరవై ఎనిమిది మంది రాక బుధవారం నాలుగు నలభై మందికి పైగా Kazakhstan, Singapore, Denmark, Kenya, Sri Lanka, Belgium తదితర దేశాల సుందరిమణులు వచ్చారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో వీరందరినీ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా స్వాగతం పలికింది. ఈ నెల పదిన హైదరాబాద్లో గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రారంభించనున్నారు. నేపథ్యంలో గురు శుక్రవారంలలో రెండు రోజుల పాటు పోటీదారులు స్టేడియంలో రిహార్సల్ చేస్తారని సమాచారం. జో దాదాపు రెండు వందల కోట్లు దిశ కరోడ్ ఘాలన్ గచ్చిబౌలి స్టేడియమా తొలివారం తెలంగాణ పరిచయం మిస్ వరల్డ్ పోటీలు घाल रहे ఏ కోటి దేశమేమా దేశాలు దేశాలను లడాయి మారలేదు तो आपने पर कौन को दाड़ी कर रहे, आपने उनके पर होटल रिटर्न दाड़ी कर रहे जो कौन अतरा క్లిష్ట పరిస్థితి మా ఈ आपने अब అవసరం కాయింకనని भी आपने కేర్ హక్కు छ। రాష్ట్రమేమో ఏ కోటి బడ్జెట్ చేయకని కేరో, ఏ కోటి యుద్ధం చాలరి, ఏ కోటి ఈ घालेर కాయి అవసరం సార్. నూట యాభై దేశాలతి తో సుందరి మనులు కనన్ కేరు, నూట యాభై దేశాలతి సుందరి మనులు ఆరికనన్ ప్రభుత్వం కేరీచ్ కాయి పసో నూట యాభై దేశాలతి ఆరిజన్ ఉందిన కూ విధంగా భద్రత కరేనా ఉందిన కత్రా పీసా వేదారి సార్. తొలివారం తెలంగాణ పరిచయం ఉంది ఓ తెలంగాణ గురించి మాలం కర్లేను ఓ కాయం కర సార్.
నూట నూట యాభై దేశాలైతే నూట యాభై మంది అందాల భామలు ఆయకన్ కేరే. పచ్చ ఉందిన భద్రత కూరేవను ఉందిన కతరా ఖర్చా కరను ఓరోల లాభం కాయించ ఓరోల ప్రజలను కాయి రాష్ట్రమేన కాయ లాభం. సో తెలంగాణ రాష్ట్రమేమో అబ్బా ఏ కోడి కాయకో చాలు రే ఏ కోడి घालेन మార్గన్ అనా పైసా చేయకన్ కేరో సీఎం రేవంత్ రెడ్డి ఏం घालेन కువైతే మునాకు వివరించచ్చు. సో ఫస్ట్ వారం కస ఉందన తెలంగాణ మొత్తం ది విభాలుగా అంటే ది కమిటీగా ఏర్పాటు కరన్ ఎక్కిన తెలంగాణ ఏకోడి అజెకిన ఏకోడి మేలన్ తెలంగాణమా ఫస్ట్ సే ఫెరాన్ తెలంగాణ సంస్కృతి గురించి ఉందని మాలం కరచ తెలంగాణ సంస్కృతి మాలం కర జరపచ్చ తెలంగాణ గురించి మాలం ఏదా జరపచ్చ తెలంగాణ అసలు కాయం తెలంగాణ గురించి జరగజోకు తెలంగాణ జరగరి జోకన్ కాయం సకో ప్రతిదీ మాలం కర జరపచ్చ ఉందిన ఈ నెల పదో తారీఖు మొదటగా స్టార్ట్ కర్రే గత గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం ప్రారంభించినారు కదా. సో గురు శుక్రవారం రెండు రోజుల పాటు పోటీదారు స్టేడియంలో రిహార్సల్. సో ఆజన సవార గురు శుక్రవారం దీదాడు వేతాని గచ్చిబౌలి స్టేడియం రిహార్సల్ బి కర్రే కదా. ఖచ్చితంగా తమ ఏ ఈవెంట్ అని జయవాడ పాసులు బీ స ఎంట్రీ పాసులు బీ స ఆన్లైన్ బి తమ బుక్ కర్లేవచ్చు ఆన్లైన్ ఆన్లైన్ బుక్ కర్లేని ఏ ఈవెంట్ అని దేకిన బి చేయవచ్చు. ముప్పై ఒకటిన గ్రాండ్ ఫినాలే కదా. జో ఆజ్ సవార్తి పదో తారీఖు స్టార్ట్ కరజోకోన్ ఈ నెల ముప్పై ఒకటిన గ్రాండ్ ఫినాలే రచ్చ. హైటెక్స్ వేదికగా మిస్ వరల్డ్లో ఫైనల్ పోటీలు ఈ నెల ముప్పై ఒకటిన జరగనుంది. రౌండ్ల వారీగా అభ్యర్థులు వడపోత అనంతరం అభ్యర్థుల వడపోత అనంతరం మిస్ వరల్డ్ విజేతను ప్రకటిస్తారు. ఫైనల్ పోటీలకు న్యాయ నిర్ణేతలలో నటుడు సోను సూద్ కూడా ఒకరు. జో మిస్ వరల్డ్ ఏమో పోటీదారులైన న్యాయ నిర్ణేత కరైన జడ్జీలు రచ్చ ఉమా ఆప భారతదేశం అయితే నటుడు సోను సూద్ కూడా ఏక్ సగచ. జో సోను సూద్ కూడా ఓ జడ్జి మారేన్ ఖచ్చితంగా ఉందన పాయింట్స్ మా పాయింట్స్ దేర అవకాశం రచ్చ కనిపికేరచ్చ. జో క్రీడలతో షురు కచ్చ మిస్ వరల్డ్ స్పోర్ట్స్ ఫైనల్కి ఫైనల్ పోటీలు ఈ నెల పదిహేడున గచ్చిబౌలిలో ప్రారంభం కానున్న ఫిట్ ఫిట్నెస్ ఆరోగ్య సానుకూల ధృవీకరణ క్రీడా నిపుణులు వంటివి పరి పరిరక్షిస్తారు. Cricket, football, shuttle run, hockey, నాలుగు వందల మీటర్ల రేస్ వంటి అంశాల పోటీగా ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన తేదీల్లో టీఎఫ్ వేదికగా జో అజీ మిస్ వరల్డ్ స్పోర్ట్స్ ఫైనల్ పోటీలు మాకు క్రీడలు.